మనందరి తరపున ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే విచ్చేసినటువంటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ మా సో సోదరి సుభద్ర గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నాతో విచ్చేసినటువంటి మా వదిన ఎక్స్ ఎంపీ ఎంపీపీ విజయరాణి వదిన గారు, అలాగే స్థానిక సర్పంచ్ మా పార్వతి గారు, అలాగే పిఎస్సిఎస్ చైర్మన్ డప్పోడి వెంకటరమణ గారు, అదేవిధంగా వేదిక మీద సర్వశిక్ష అభియాన్ అంటే మా స్వామినాయుడు గారు, స్వామినాయుడు గారు అంటే సర్వశిక్ష అభియాన్. గతంలో ఇది జిల్లా అయిన తర్వాత అసలు సర్వశిక్ష అభియాన్ ఎక్కడుండేదో అని అనుకునేవారు. ఇప్పుడు స్వామినాయుడు గారు సార్ వచ్చిన తర్వాత దానికి ఒక ఒక గుర్తింపు రావడమే కాదు, దాన్ని చాలా ప్రతి ప్రతి పాఠశాలకు కూడా అది చేరి ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి అన్నిటినీ కూడా సక్ర సక్రమంగా సరైన పద్ధతిలో సమయా సమయానుకూలంగా అందజేసి ఇప్పుడే చెప్తున్నారు ఈ పేర్లు మనం అందజేశాము అని చెప్పి అలా కృషి చేస్తున్నటువంటి మా సోదరులు స్వామినాయుడు గారికి, అలాగే మా డిఈఓ గారు, ఇది డిస్ట్రిక్ట్ అయిన అల్లూరి సీతారామరాజు జిల్లా డిస్ట్రిక్టు, చిన్న డిస్ట్రిక్ట్ అని చెప్తాం కానీ పరిధి చాలా ఎక్కువ. ఇంకా రంపచోడవరం విడిపోకపోవడం వలన ఇంకా చాలా పెద్ద పరిధి ఉంది. సో మా డిఈఓ గారికి, అలాగే వారికి సహకరిస్తున్నటువంటి ఏడీ గారు బాలకృష్ణ గారు నమస్కారాలు. అలాగే మా అయితే ముఖ్యంగా ఈ ప్రోగ్రాము ఎవరికి అనంటే పిల్లల తల్లిదండ్రులు. ఈరోజు కోతలున్నాయి, నూర్పులున్నాయి, కట్టలు కట్టుకుంటున్నాం, అన్ని పనులున్నా ఇది ఒక గొప్ప కార్యక్రమంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేయడం వలన మన పిల్లల కోసం ఈరోజు అంతా వెళ్ళుందామని వచ్చేసినటువంటి మా తల్లిదండ్రుల సోదరులు సోదరుమణులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలు మీ అందరికీ నా ఆశీస్సులు.
సభాధ్యక్షులు ఎంఈఓ జా సమావేశానికి ముఖ్య అతిథులుగా నాతో పాటు గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సోదరిమణి గిడ్డి ఈశ్వరి గారు, అదేవిధంగా సమగ్ర శిక్ష స్వామినాయుడు గారు, అలాగే మా డిఈఓ గారు, అదేవిధంగా స్కూల్ కమిటీ చైర్మన్ గారు కూడా నమస్కారాలు. అదేవిధంగా మరి ముఖ్యంగా ఈరోజు పిల్లల గురించి, పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి, పిల్లలే మా దైవం అన్న ఒక ఉద్దేశంతో ఈరోజు వచ్చినటువంటి ప్రియమైన తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కేజీబీవి ప్రిన్సిపల్ వారి యొక్క సిబ్బందికి, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికి కూడా నమస్కారం. పిల్లలకు నా శుభ శుభాభివందనము. నిజంగా ఈ పేరెంట్స్ మీటింగ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎందుకోసం స్టార్ట్ అయింది? నిజంగా గతంలో కూడా రెండు వేల మూడు, నాలుగు, ఐదు ఆ టైంలో కూడా పేరెంట్స్ మీటింగ్ అనేది జరిగేది. నేను చదువుతున్నప్పుడు కూడా పేరెంట్స్ మీటింగ్ అనేది జరిగేది. ఎప్పుడు జరిగేది అంటే సంవత్సరానికి ఒక్కసారి. అది కూడా ఇంత గ్రాండ్గానే జరిగే పరిస్థితి లేదు. ఆ రోజుల్లో తల్లిదండ్రులు ఒక మండల హెడ్ క్వార్టర్లో రావాలంటే కనీసం సౌకర్యం లేనటువంటి, బస్ సౌకర్యం లేనటువంటి పరిస్థితి ఆ రోజు నేను చదువుకున్న రోజుల్లో. అంటే రెండు వేల రెండు, మూడు, నాలుగు ఆ టైంలో నేను కూడా హై స్కూల్లో, నేను ముంచింపుట్లోనే ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుతున్నాను. ఆ రోజుల్లో కూడా మరి పేరెంట్స్ మీటింగ్ అనేది ఉండేది. సో దానినే రెండు వేల ఇరవై నుంచి ఇప్పుడున్నటువంటి పిల్లల యొక్క మానసిక పరిస్థితిని బట్టి పిల్లలకి వారి యొక్క తల్లిదండ్రుల మీద ఒక ప్రేమ, అభిమానము, పేరెంట్స్ వాళ్ళ వాళ్ళని ఎంతగా ఈరోజు చదివించేదానికి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఎంత కృషి చేస్తున్నారు అనే దాని గురించి ఇంకా గొప్పగా పిల్లలకి తెలియాలన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవైలో చాలా గ్రాండ్గా ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ అనేది ఒక సమావేశాలు ఏర్పాటు చేయాలని ఆనాడు నిర్ణయించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారుగా ఆరు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా మూడు సార్లు పేరెంట్స్ మీటింగ్ పెట్టి వారి యొక్క తల్లిదండ్రులను పిల్లలు గౌరవించుకునేలాగా, మరి నాకంటే ముందు మీరు మార్నింగ్ నైన్కే స్టార్ట్ అయ్యి ఉంటారు కాబట్టి మీ పేరెంట్స్ అందరికీ కూడా, అంటే నేను చాలా చోట్ల చూసాను, పేరెంట్స్కి వెళ్ళి కాలు కడిగి, అంతేనా, చేసారా చేయలేదా? కాలు కడిగి వారి ద్వారా ఆశీస్సులు తీసుకోవాలి. మరి తీసుకున్నారా? తీసుకున్నారా లేదా? తీసుకున్నారా? బ్లెస్సింగ్స్ అనేది ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క బ్లెస్సింగ్స్ పిల్లల మీద ఉండాలి. మనం అనుకుంటాం పాయిజన్ అయింది, లేదంటే పలానా ఇవి ఎక్కువ ఈ మధ్య కాలంలో వినిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. సో ఇలాంటప్పుడు చూసినప్పుడు ఖచ్చితంగా పేరెంట్స్ కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తుంటారు. కాబట్టి పిల్లలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు పెద్దలు. అంటే తల్లిని గౌరవించుకోవాలి. తల్లి పదం కానివ్వండి, వాళ్ళ ఒక నిర్ణయాలు కానివ్వండి, వాళ్ళ ఒక మాటని కానీ మనం గౌరవించాలి. ఆ తర్వాత పేరెంట్స్ తర్వాత చాలా ఎక్కువగా నమ్మి మా పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి, మంచిగా చదవాలి, ప్రయోజకుడు అవ్వాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు ఈరోజు వారి బిడ్డలను ఎక్కడ నువ్వు చదివినటువంటి చదువు నీకు ఎంతవరకు ఉపయోగపడింది అనేదే ముఖ్యం. మనం చదివి కష్టపడితే ఇంకొక యాభై సంవత్సరాలు మీరు మీ పేరెంట్స్ని దర్జాగా ఉంచుతారు. ఈ మరి డైరెక్ట్గా మేడం గారే కుళ్ళిపోయినటువంటి ఆనియన్స్, ఇది ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా మేడం గారు స్వయాన తీసి చూపించినటువంటి పరిస్థితులు. కాబట్టి మన పిల్లలకి మనం మోసం చేయకూడదు. అలా ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా మనం మంచి ఫుడ్, ఏది ఏది ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఏది ఇస్తే అదే ఇవ్వండి. ప్రభుత్వం నుంచి మనకున్నటువంటి మెనూలో ఏముంటుందో అది ఇవ్వండి. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు అని నా అభిప్రాయము. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇటువంటి దాని గురించి దృష్టి సారించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా చాలా చక్కగా ఈరోజు ప్రతి విషయంలో కూడా మన జిల్లాలో విడిపోయిన తర్వాత ఏదైతే మనకు ఒక కలెక్టర్ని కలవాలంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. విశాఖపట్నం వెళ్ళాలి, అక్కడ కలెక్టర్ గారికి చూడాలి, లేదనుకుంటే పీఓ గారికి పీఓ గారికి కూడా దగ్గర వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఆ రోజుల్లో లేదు. మరి మొదటిసారిగా మన మన మనకంటూ ఒక జిల్లా ఏర్పడడం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కామన్ మెన్స్ కూడా వెళ్ళి ఈరోజు గ్రీవెన్స్ లో కూర్చొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను కూడా ఈరోజు చెప్తా ఉన్నారంటే అది కేవలం మనకి జిల్లా ఏర్పడడం వల్లే. సో ఇప్పుడు గతంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతం కాదు, దినదిన అభివృద్ధిలాగా మన గిరిజన ప్రాంతంలో కూడా విద్యా వ్యవస్థ కానివ్వండి, వైద్యం కానివ్వండి, అన్నిట్లో కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల్లోని ముందుకు మనం వెళ్ళగలుగుతున్నాం. కాబట్టి మనం ఏం చేయలేమో, మనం గిరిజనులం కదా, లేదంటే మనం మన పిల్లలు ఏదో ప్రభుత్వ బడుల్లో చదువుతున్నారంటే అది చాలా చాలా తప్పు. మనం ఎక్కడ చదివామనేది కాదు, మనకి ఎంతవరకు సబ్జెక్ట్ ఉందనేది మనం తెలుసుకోవాలి. పిల్లలు మీరు దేంట్లో కూడా చిన్నగా మీరు ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు. కార్పొరేట్ స్కూల్లో చదివిన పిల్లల కంటే సామర్థ్యాలు ఎక్కువ ఎవరికి ఉంటుంది తెలుసా? గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకే ఉంటుంది. అది నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా. ఎందుకంటే మీరు ప్రతిదానికి కూడా భయము కానీ అన్నిటిని లోబడి మంచి మర్యాదని అలవర్చుకుని వెళ్తారు. అదే కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న పిల్లలైతే వాళ్ళ టీచర్స్ ఇలా వెళ్ళిపోయినా కూడా వాళ్ళు లెక్క చేయరు, గౌరవించే పరిస్థితి ఈరోజు లేదు, మేము చూస్తున్నాం కదా. కాబట్టి మంచి విద్యని షూస్ కొనుక్కున్నారా? మీరు ఉండే ఈ బిల్డింగ్స్ కానీ మీ తరగతి గదులు కానీ ఎవరైనా ఫీజులు అడుగుతున్నారా? మరి తల్లిదండ్రులు కేవలం మీకు మాత్రమే స్కూల్కి దింపారు, మిగతావన్నీ ఎవరు చూసుకుంటుంది? ఎవరు చూసుకుంటున్నారు? గవర్నమెంట్ చూసుకుంటుంది. మీకు అసలు చదివించడానికే ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడుతుందే ప్రభుత్వాలు. సో ఇది మీ కేజీబీవీస్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి రూపాయి కూడా మీకు ఖర్చు పెడుతుంది. ఈరోజు ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎవరు మార్చరు. దీనికి ఉన్న విధి విధానం కూడా ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ఏదైనా కూడా ఫస్ట్ ఖచ్చితంగా విద్యకి ప్రాముఖ్యత ఇస్తారు కదా. మరి ఇంత మనకి అన్నీ కూడా ప్రభుత్వం ఇంత భరిస్తున్నప్పుడు మరి ప్రభుత్వానికి మనం తిరిగి ఇవ్వాలా లేదా? ఇవ్వాలా లేదా? ఎలాగిస్తారు? మంచి రిజల్ట్ ఇస్తే గవర్నమెంట్కి ఇచ్చినట్టు కాదు. నువ్వు ప్రయో ప్రయోజకురాలు అయితే అప్పుడు నువ్వు ప్రభుత్వానికి ఇంత నీ గురించి ఖర్చు పెట్టిన డబ్బుకి నువ్వు చేసినట్టు. అంటే ఒక కలెక్టర్ అవ్వాలి, లేదా ఒక టీచర్ అవ్వాలి, ఒక డాక్టర్ అవ్వాలి. నువ్వు ప్రజలకి సేవ చేయాలి. ప్రభుత్వం కోరేది అదే కదా. లేదంటే ఒక మంచి పొలిటీషియన్. మేడం గారు ఒక టీచర్గా ఒక ఎమ్మెల్యే అయ్యారు కదా, ఈ పక్కనే మన కలెక్టర్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా డిఓ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎలా ఆ కాబట్టి మీరు మంచి వృత్తుల్లో సెటిల్ అయిపోయి చక్కగా గొప్ప గొప్ప డాక్టర్లు, లాయర్లు, గ్రూప్ వన్ ఆఫీసర్స్, ఓకేనా, ఆ పదవి మంచి మంచి జాబ్లో సెలెక్ట్ అయ్యి గవర్నమెంట్కి సర్వీస్ ఇస్తే అది మీరు గిఫ్ట్ ఇచ్చినట్టు. బైపీసీ స్టూడెంట్స్ ఏది ఎక్కడున్నారు? Wow, very good. అందరు డాక్టర్లు అయిపోతే ఎలాగా?
ఆకలిగా ఉందా? ఓకే, ఐదు నిమిషాలు చేస్తాము. ఇలాంటి చక్కటి కార్యక్రమంకి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన జిల్లా పరిషత్ చైర్ చైర్పర్సన్ గారికి, మన మాజీ ఎమ్మెల్యే గారు గౌరవ గిరీశ్వరి గారికి, then మన ఏపీసీ గారు, డి డి డిఓ గారికి, స్థానిక సర్పంచ్ గారు, ఎక్స్ ఎంపీపీ గారు, మన ప్యాక్స్ చైర్మన్ గారు, అండ్ వేదికలు ఉంటున్న అధికారులు, అనధికారులు, చాలా ముఖ్యంగా ఇవాళ పేరెంట్స్, తల్లిదండ్రులు ఇవాళ వచ్చారు. మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్.